Hello guys, welcome back to our channel. చిక్కుడుకాయ ఫ్రైని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి నేను చూపించే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఈ చిక్కుడుకాయ ఫ్రై వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ ఫ్రైని ఈజీగా తక్కువ టైంలోనే చేసేయచ్చు. ఇలా చేసుకున్న చిక్కుడుకాయ ఫ్రైని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. మరి ఈ చిక్కుడుకాయ ఫ్రైని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ చిక్కుడుకాయల్ని క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని ఫ్యాన్ కింద కానీ లేదంటే ఎండలో కానీ ఆరబెట్టండి. చిక్కుడుకాయలకి తడి అస్సలు ఉండకూడదు. చిక్కుడుకాయలలో వాటర్ ఉంటే చిక్కుడుకాయ ఫ్రై అనేది ఎక్కువ రోజులు స్టోర్ అవ్వదు, త్వరగా పాడవుతుంది. అప్పటికప్పుడు చేసుకొని తినాలనుకుంటే తడి ఉన్నా ఏం కాదు. నేను ఇక్కడ హాఫ్ కేజీ చిక్కుడుకాయల్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకొని ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలని వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ చిక్కుడుకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయలేదు, మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. చిక్కుడుకాయలు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన చిక్కుడుకాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. వాటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసేయండి. ఇలా వేయించుకున్న చిక్కుడుకాయల్ని పక్కకు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టూ స్పూన్స్ వరకు సాల్ట్, త్రీ స్పూన్స్ వరకు కారం, ఒక పది పన్నెండు నుంచి వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ఐదు లేదా ఆరు వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత వేయించుకున్న చిక్కుడుకాయలని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారంని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. వెల్లుల్లి కారం వేసిన తర్వాత చిక్కుడుకాయల్ని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేయండి. ఎంతో టేస్టీ chikkudukaya fry ready అవుతుంది. చిక్కుడుకాయ ఫ్రైని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.